నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన విజయం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై నాలుగు మే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నా పేరు రాజవంశీ. నా తండ్రి మిలియనీర్. ఆయనకెన్నో బిజినెస్లు ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్లో కోట్ల కొద్దీ రూపాయలు మూలుగుతున్నాయి. మాది ఇల్లు కాదు, భవనం. ఎన్నో గదులు, విశాలమైన హాల్సు, పొడుగాటి వరండాలు, అద్దాల తలుపులు, అందమైన గార్డెను. మా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు అపురూపమైనది, ఖరీదైంది. మా సర్వెంట్స్ వంగి వంగి ఒద్దికగా నడుస్తారు మా ముందు. నేను ఆ ఇంట్లో యువరాజుని. నా గది చాలా పెద్దది. అందంగా అలంకరించారు దాన్ని. ఆ గది నిండా నా ఆట వస్తువులే. అవన్నీ చాలా విలువైనవి. వీడియో గేమ్స్, చెస్, క్యారమ్స్ లాంటివి ఎన్నో ఇండోర్ గేమ్స్ కొనిపెట్టారు మా పేరెంట్స్ నా కోసం. మా మామ నాకు అవుట్డోర్ గేమ్స్లో కూడా కోచింగ్ ఇప్పిస్తోంది. మా మేడ మించి చూస్తే చుట్టూరా ఉన్న ప్రపంచం, ఆ మనుషులు అంతా చాలా దిగువ స్థాయిలో ఉన్నట్టు కనిపిస్తారు నాకు. మా భవనాన్ని ఆనుకుని ఓ చిన్న పెంకుటిల్లుంది. ఆ ఆవరణలో ఆడుకుంటూ ఉంటాడు ఒక కుర్రాడు. నా వయసే ఉంటుంది. మూడొంతులు నిక్కర మీదే ఉంటూ ఉంటాడు. ఆడే ఆటలు చీపువే. కర్రా బిళ్ళ కొట్టుకుంటూనో, బొంగరాలు తిప్పుకుంటూనో, లేకపోతే తనే తయారు చేసుకున్న ఓ పేపర్ గాలిపటం ఎగరేస్తూనో, చెట్టు కొమ్మల మీద కోతిలా ఊగుతూనే ఉంటాడు. వాళ్ళమ్మ ఇంటి మెట్ల మీద కూర్చుని మోకాళ్ళ మీద కంచం పెట్టుకొని అన్నం కలుపుతూ రారా నాన్న అని అరుస్తూ ఉంటుంది. ఆడుతూ ఆడుతూ వచ్చి ఆ ముద్దలు తింటూ ఉంటాడు వాడు. వాళ్ళ నాన్న వాడితో కలిసి దొంగ పోలీస్ ఆట ఆడుతూ ఉంటాడు. ఆరుబయట మంచం మీద వాడిని పక్కనే పడుకోబెట్టుకుంటాడు అసహ్యంగా. మా అమ్మ నాన్న అలా లీకిగా ఉండరు, చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. అడుగడుగునా నాకు మేనర్స్ నేర్పుతూ ఉంటారు. నాకు కూడా అలా ఉండటమే ఇష్టం. ఆ పక్కింటి వాడిని చూస్తే నాకు మహా మండుకొస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఏం చెప్పను, నాకు అసలు ఈ లో క్లాస్ వాళ్ళంటే ఇష్టం ఉండదు. వీడిని చూస్తే మరీ చిర్రెత్తుకొస్తుంది. దుమ్ము ధూళిలో దొర్లుతూ చెత్త ఆటలాడుకునే వెధవ మా నౌకర్లలాగా బిక్కు బిక్కుమంటూ అణకువగా ఉండకుండా ఉత్సాహం తన ఇంటి పేరన్నట్లు, సంతోషం తన సొంత పేరన్నట్లు నవ్వుతూ తుళ్ళుతూ చీకు చింత లేకుండా కుందేలు పిల్లలా గెంతుతూ చెక్కలు గింతలు పెట్టినట్లు పకపకలాడుతూ ఉంటే తిక్కరేగదా? దగ్గరకు పిలిచి చెంప పగలగొట్టాలనిపించదు? ఆ నవ్వుల్ని తుడిచేసి ఆ కళ్ళల్లో నుంచి నీళ్లు కార్పించాలనిపించదు? నాకు అనిపిస్తుంది, నాది జలసీనా? ఛత్! అసూయ పడాలంటే కూడా వాడికి ఒక అర్హత ఉండాలి. అందుకు కూడా పనికిరాడు వాడు. మరేమిటిది? ఏమో, వాడలా ఉండకూడదు అంతే.
అందుకే వాడి గాలిపటం మా మేడపై దాకా వస్తే కసిగా వాడు చూస్తూ ఉండగానే తెంపి చింపి పారేస్తాను. ట్యూబుతో వాడి నెత్తి మీద పడేటట్లుగా నీళ్లు వదులుతాను. ఓసారి బాల్ ఎగరేసుకుంటూ గ్రౌండ్లో కనపడ్డాడు. దగ్గరకు పిలిచి తిట్టేశాను. బాల్ నా కాలు కిందకేసి తొక్కి పగలగొట్టేశాను. బాల్స్తో బ్యాట్తో గ్రౌండ్లో ఆడాల్సింది నేను, నువ్వు కాదు. నువ్వు ఇంట్లో అచ్చంకాయలు ఆడుకో. గొప్పగా ఇక్కడికొచ్చి నా ముందు కుప్పిగంతులు వేశావో జాగ్రత్త అని కళ్ళెర్రజేసి వేలుపుతూ బెదిరించాను. వాడు ఏమీ అనలేదు. విచిత్రంగా ఓ చూపు చూసి వెళ్ళిపోయాడు. వాడి మీద గెలుపు సాధించినట్లుగా ఫీల్ అయ్యాను. అనుకోకుండా పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. నేను చదివేది ఆషామాషి స్కూల్ కాదు. చాలా చాలా ధనవంతుల ముద్దు బిడ్డలు మాత్రమే ఆ స్కూలు మెట్లెక్కే అవకాశం ఉంటుంది. ఊరికి కాస్త దూరంగా బ్రహ్మాండంగా కట్టిన ఆ స్కూలుకి రోజు కారులో వెళ్ళొస్తాను నేను. ఆ రోజు పక్క బెంచి వరుణ్తో చిన్న గొడవ. వాడు పోలీస్ ఆఫీసర్ కొడుకుట. అయితే నాకేంటి, వాడి టెక్కు అణిగేలా వీపు వంచి నాలుగు పిడిగుద్దులు గుద్దాను. వేధవది గొప్ప గోలైపోయింది. డిసిప్లిన్ తప్పినందుకు టీసీ ఇచ్చి ఇంటికి పంపేశారు నన్ను సంవత్సరం మధ్యలో. అక్కడికేదో ఈ ఇన్సిడెంట్ తప్ప అన్ని పద్ధతిగా న్యాయంగా జరిగిపోతున్నట్టు, నేనొక్కడనే క్రమశిక్షణ పాటించినట్లుగా. వెధవ ఫోజు ఆ మేనేజ్మెంట్ వాళ్ళది. వేరే స్కూల్లో నన్ను జాయిన్ చేయటానికి పప్పా చాలా శ్రమపడాల్సి వచ్చింది. చివరికి ఒక చిన్న కార్పొరేషన్ స్కూల్లో చేర్చడానికి పెద్ద మొత్తం డొనేషన్ పేరును సమర్పించుకోవాల్సి వచ్చింది. పెద్ద ఎత్తున తన పరపతి పలుకుబడి ఉపయోగించాల్సి వచ్చింది. అడ్మిషన్ దొరికింది. స్కూల్లో జాయిన్ అయిన మొదటి రోజే తెలిసింది నాకు ఘోరమైన సంగతి ఒకటి. మా పక్కింటి కుర్రాడు నా క్లాస్మేట్. ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే వాడే నా బెంచ్మేట్ కూడా. హు, దేవుడికి కాస్త తెక్కేమో, లేకపోతే వాడి నీడ కూడా సహించలేనే. అలాంటి ఎనిమి పక్కకు నన్ను తోసి తమాషా చూస్తాడా? దారుణం. పైగా పుండు మీద కారం చల్లినట్లు వాణ్ణి గురించి టీచర్ పొగడ్తలొకటి. ఇతను రాంబాబు, క్లాస్ ఫస్ట్, చాలా మంచివాడు, అందరితోనూ స్నేహంగా ఉంటాడు అని కితాబు. ఏడవలేకపోయాడు. చేతగాని వాళ్లే మంచితనం ముసుగులో దూరి కూర్చునేది. టీచర్ అటు వెళ్ళగానే అటు వాడికి వార్నింగ్ ఇచ్చేశాను. రాంబాబు నువ్వు క్లాస్ ఫస్ట్ వంటగా, ఇక నుంచి అది మర్చిపో. నేనొచ్చాను, ఎవరైనా సరే నా వెనకాలే ఉండాలి, గుర్తుంచుకో అన్నాను సాధికారికంగా. అదేమిటో వాడు అదొక రకం చూపు చూస్తాడు. దాని అర్థమేమిటో నాకు చచ్చినా బోధపడదు. ఈసారి యూనిట్లో నేనే ఫస్ట్. అప్పుడే కాదు, ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యేదాకా దాదాపు నాకే క్లాస్ ఫస్ట్. అయినా అన్ని సబ్జెక్టుల్లోనూ ఆ స్కూల్ టీచర్స్తోనే ట్యూషన్, వాళ్ళు అడిగినంత ఫీజు. ఇక నన్ను అందుకోవటం వాడి తరమా? వాడు అలా వెనకబడిన ప్రతిసారి కాలరెగరేసి ముందే చెప్పానుగా చూసావా అనేవాణ్ణి కవ్విస్తూ. రాంబాబు నుంచి అదే అర్థం కాని చూపు. సంవత్సరం పూర్తిగా వస్తుంది. యానివర్సరీకి రెండు రోజుల ముందు స్పోర్ట్స్ పోటీలు. రాంబాబు రన్నింగ్ రేస్కు పేరిచ్చాడు. వాడి మొహం అంతకన్నా వాడికి ఇంకేం వచ్చని కావాలనే మిగతావన్నీ వదిలేసి నేను దానికే ప్రిఫరెన్స్ ఇచ్చాను. మరి వాణ్ణి ఓడించే ఛాన్స్ నేను ఎలా వదులుకోగలను? రేసు మొదలైంది. వేధవది గడ్డిపోచలా ఉంటాడేమో, నేనెంత ప్రయత్నించినా నాకన్నా పదడుగుల ముందే ఉంటున్నాడు రాంబాబు. నేను అనుకున్న ట్రిక్ ప్లే చేయక తప్పలేదు. నా గురి అల్టిమేట్. పరుగు పెడుతున్న రాంబాబు పాదం పడే చోట నా ఇన్హేలర్ పడింది. పది సెకండ్లు తొట్టుపాటు పడ్డాడు రాంబాబు. ఆ సమయం చాలు నాకు ముందుకు దూసుకు వెళ్ళటానికి. ఫలితం ఇప్పుడు నేనే ఫస్ట్. ఇంకా నయం నాకు ఆస్తమా ఉందని ఎవ్వరికీ తెలీదు. యానివర్సరీ రోజు స్టేజీ మీద చీఫ్ గెస్ట్ చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ అందుకుంటూ రెండో వరుసలో కూర్చున్న రాంబాబు వంక విజయగర్వంతో చూశాను. వెలవెలపోయే నవ్వు నవ్వాడీసారి. ఎగ్జామ్స్ అయిపోయాయి. అక్కడితో నాకిష్టం లేని ఈ స్కూల్ చదువు కూడా ముగిసిపోయింది. ముఖ్యంగా ఈ నాస్టీ రాంబాబు లాంటి వాళ్లతో పోటీ పడాల్సిన అగత్యం తప్పింది. ప్లస్ వన్ ప్లస్ టూ వేరే ఊర్లో, మిగతా ఎడ్యుకేషన్ అంతా ఇంకా దూరంగా సామాన్యులకు అందని ప్రముఖ యూనివర్సిటీలో. హాస్టల్లోనూ కాలేజీలోనూ అందరూ నా లెవెల్కి తగిన వాళ్లే. అంతా రిచ్ ఫ్యామిలీల నుండి వచ్చిన వాళ్లే. రాంబాబు, సోంబాబు లాంటి పిపీలకాల నీడ కూడా పడదిక్కడ. బిజినెస్ మేనేజ్మెంట్ పూర్తి చేశాక ఇంటికొచ్చాయి అన్నారు పప్ప. అవును, వారసుణ్ణి కదా, యువరాజుగా అభిషేకించే సమయం. నాకు ఉద్యోగం చేసే అవసరం ఏమిటి? మేమే పది మందికి నౌకరీలు ఇయ్యగలం. పప్ప ఇల్లంతా రీమోడలింగ్ చేయించారు. వైభవంగానే కాదు, చాలా మోడ్రన్గా ఉంది ఇప్పుడు. వచ్చిన మర్నాడు ఉదయాన్నే మేడ మీద అలవాటుగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ యథాలాపంగా కిందికి పక్కింటి వైపు చూశాను. నేను వెళ్ళక మునుపు ఎలా ఉందో అలానే ఉంది ఆ పెంకుటిల్లు, ఏమీ మారలా. ఏదో తృప్తి మనసులో. ప్యాలెస్ లాంటి మన ఇంటి పక్కన దిష్టి చుక్కల ఆ పెంకుటిల్లు ఏమిటి పప్పా, లేవగొట్టకపోయారా అన్నాను నిరసనగా. పప్పా గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు. నాన్న అంత గట్టిగా శ్వాస పీల్చి వదిలారు అంటే అది సాధ్యం కాని పని అని చెప్పకనే చెప్పటం. నిన్న నేను ట్రాఫిక్లో కారాపినప్పుడు పక్కనే రాంబాబు సైకిలు. నన్ను చూసి పలకరింపుగా నవ్వబోయాడు. రాజును చూసి సిపాయి హాయ్ అన్నట్టుంది. మొహం చిట్లించుకున్నాను అసహనంగా. చిన్నపోయాడు వాడు. ఏం పర్లేదు, ఇంక ఇలాంటి ప్రయత్నం మరొకసారి చేయడు. ఏదో కంపెనీలో చిరుద్యోగం చేస్తున్నట్ట రాంబాబు. డ్రైవర్ చెప్పిన సమాచారం అది. లేకపోతే జనాభా లెక్కల్లో మాత్రమే పేరు కనిపించే వాళ్ళకి అంతకు మించిన పదవులు వస్తాయా? నా భ్రమ గాని. అయినా నా కాలి కింద ఇసుకరేణువు లాంటి వాడి గురించి నేనెంతలా ఆలోచించడం ఏమిటి? డామిట్.
సుకన్య పేరు బాగుంది, ఫ్లవర్ లాంటి ఆ గర్ల్ ఇంకా బాగుంది. కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుందట మా ఆఫీస్లోనే. పార్కులో రాంబాబు పక్కన చూసేదాకా ఆ అమ్మాయిని నా కింద పనిచేసే ఉద్యోగినిగా తప్ప ఆట్టే పట్టించుకోలేదు. కనుక్కుంటే రాంబాబు ఇంట్లోనే ఓ గదిలో అద్దుకుంటోందిట. వాళ్ళిద్దరూ జంటగా కలిసి తిరగటం నాలుగైదు సార్లు చూశాను నేను. ఆ అమ్మాయి సరసనుంటే రాంబాబు మొహమంతా వెలుగే, కళ్ళ నిండా కాంతి. అదే నాకు గిట్టంది. అప్పుడు చూశాను పరిశీలనగా సుకన్యని. ఎలిజబెత్ టేలర్లా ఉంది, ఐశ్వర్యరాయిలా ఉంది. ఇంత అందం ఉత్త పుణ్యానికి చేతికి అందితే ఆ బడుద్దాయి రాంబాబుకి గర్వం వచ్చేదు. అబ్బే, సుకన్యకి రాంబాబు తగడు, ఆ అర్హత వాడికి లేదు. అయినా నా కళ్ళబడిన సౌందర్యాన్ని వాడిని తణుకుపోనివ్వటమా? నెవ్వర్. నెల్లాళ్లలో నా పియ్యగా సుకన్యకు ప్రమోషన్ ఇచ్చాను. నాకు దగ్గరగా ఉండేలా చూసుకున్నాను. నా కారు, నా హోదా, నా అందము, నా దర్జా అమ్మాయిలకు అయస్కాంతాలు. మనోరంజకంగా ప్రేమ పెళ్ళి అని కాసిన తీపి కబుర్లు నమ్మేలా చెప్తే చాలు. సాధ్యాసాధ్యాలు ఉచితానుచితాలు మర్చిపోయి ఒళ్ళో వాళ్తారు. రాంబాబుకు భయ చెప్పి సుకన్య నా ఒళ్ళో వాలింది. వాలిన పువ్వులోని మకరందం ఆస్వాదించటం తుమ్మెద స్వభావం. దానికి ఫలితం ఫలదీకరణ జరిగిందంటే తుమ్మెదదా బాధ్యత. ఎన్ని కన్నీళ్లు కారిస్తే మాత్రం బంతి పువ్వును ఖరీదైన ఫ్లవర్ వాజులో పెట్టగలమా? నా సహధర్మచారిణి కావాలంటే ఎన్ని అర్హతలు ఉండాలి? తనకేవి అవి? ఆ మాటే చెప్పేశాను. రైలు కింద పడబోయిందిట. రాంబాబు ఆపద్బాంధవుడిలా ఆదుకున్నాడట. ఆ అమ్మాయి కష్టం విని కరిగిపోయాడట. పెద్ద మనసుతో క్షమించేసి అభయం ఇచ్చి ఆదరించి తాళి కట్టాడట. భలే, ఇప్పుడు సెకండే రాంబాబు. సరదాగా ఏడిపించాలనిపించింది నాకు. పసుపు బట్టలతో గుడికి వెళ్ళి కోనేరు గట్ల మీద కూర్చున్నారు వాళ్ళిద్దరూ. కావాలని వెళ్ళి వాళ్ళకి పై మెట్టు మీద కూర్చున్నాను నేను. నేను కొరికి విసిరేసిన పండు ఎలా ఉంది, రుచిగా ఉందా అన్నాను ఎగతాళిగా నవ్వుతూ. వెనక్కు తిరిగి నన్ను చూసి చిరునవ్వు నవ్వాడు రాంబాబు. అవును, నువ్వు విసిరేసిందే నేను స్వీకరించాను. వెర్రివాడివి నువ్వు. అందులోనే నా విజయం ఉన్నదని తెలుసుకోలేకపోయావు. సుకన్య కడుపులో పెరుగుతోంది నీ అంశాన్ని తెలుసుగా. రేపు వాడు నా కొడుకుగా బయటకు వస్తాడు. నన్ను నాన్న అని పిలుస్తాడు. నా కంచంలో నువ్వు అసహించుకునే నా ఎంగిల్ తింటాడు. నీ కళ్ళెదుటే మట్టిలో నీలాంటి పొగరుబోతులు పగలగొట్టేసిన బంతితో అదే భాగ్యంగా ఆడుకుంటాడు. నీ అంశ ఉంది చూశావు, నాతో దెబ్బలు కూడా తింటాడు. నేను తలుచుకుంటే వాణ్ణి ఎందుకు పనికి రాకుండా చేయగలను. చూడు రాజవంశీ, నేను ఇంకెక్కడికి వెళ్ళను సుమా. నీకు వెర్రెక్కిస్తూ ఈ ఇంట్లోనే ఉంటా. ఇవన్నీ చూస్తూ లోపల ఏడవటం తప్ప నువ్వేం చేయలేవు. ఇప్పుడు చెప్పు, నీదా నాదా విజయం? కూల్గా ఒక్కొక్క మాట పట్టినట్లే అంటున్నాడు రాంబాబు.
స్తంభించిపోయాను. నిజమా? నా కొడుకు? ఛ, నా కొడుకేంటి? అవును, నా కొడుకే కదా. నా కొడుకు వాడి ఎంగిలి తింటాడా? వాడి చేతిలో దెబ్బలు తింటాడా? తల తిరిగిపోతోంది. వాడన్నవన్నీ మనసు తెర మీద రూపుకట్టి కనిపిస్తూ ఉంటే పిచ్చెక్కిపోతోంది. భగవంతుడా, ఏం చెయ్యను? కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.